ఆసిఫాబాద్ ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణంలో చెత్తా చెదారం నిండుకొని దుర్వాసనను వెదజల్లుతోంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణం పరిసర ప్రాంతం దుర్గంధ భరితంగా మారి అసౌకర్యంగా ఉందని స్థానికులు, ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణ ప్రాంగణమంతా చెత్తా చెదారం వ్యర్థాలతో నిండి రోగాలకు నిలయంగా మారిందని వాపోతున్నారు. మరుగుదొడ్లు ఉన్నా కూడా కండక్టర్లు, ప్రయాణికులు మలమూత్రశాలలకు వెళ్లకుండా ఆవరణలో వెళ్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ప్రయాణ ప్రాంగణంలో ఆవరణంలో ఉన్న స్థానిక దుకాణదారులు చెత్త చెదారం, ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రయాణ ప్రాంగణం ఆవరణంలో పడేస్తున్న ఆసిఫాబాద్ డిపో మేనేజర్ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నట్లు అక్కడున్న పరిస్థితిని చూస్తే స్పష్టంగా అర్థమవుతుందన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రయాణ ప్రాంగణ ఆవరణంలో ఉన్న చెత్త చెదారాన్ని తొలగించేలా చూడాలని ప్రయాణికులు, స్థానికులు కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.